Audio Jungle.
Mylavaram నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుని ఈరోజు ఉదయం పోలీసులు హౌస్ అరెస్టు నిర్వహించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ బృందం మాచర్లలో, అదేవిధంగా గుంటూరులో బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా ఎవరైతే గాలిపట కృష్ణరావు, చాలామంది పార్టీ కార్యకర్తలు, నాయకులు వివిధ హాస్పిటల్స్లో, వివిధ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఒక భయానక వాతావరణంలో ఉన్నారు.
ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ,
ఎందుకంటే ఇవాళ కూడా బాధితులకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి, ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇవాళ పిన్నెల్లి పరారు, ఈవీఎం ధ్వంసం కేసుతో పలాయనం. ఇవాళ ఏదైతే ఆ రోజు 13వ తారీఖున మధ్యాహ్నం స్వయంగా శాసనసభ్యుడు, పోటీ చేసే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పగలగొట్టాడు. అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు, ఏపీఓ ఉన్నాడు, పీఓ ఉన్నాడు, రిటర్నింగ్ ఆఫీసర్, జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో అక్కడ ఎన్నిక సమస్యాత్మక ప్రాంతంగా వెబ్కాస్టింగ్ 100% అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్కాస్టింగ్ జరిగింది, మొత్తం రికార్డ్ అయింది. మే 13న జరిగితే 15వ తారీఖున ఎవరైతే విఆర్ఓ ఎవరైతే కేసు పెట్టారో ఆ విఆర్ఓ పెట్టిన కేసులో పిన్నెల్లి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేరు లేదు. గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు ధ్వంసం చేశారని కేసు ఇచ్చారు. అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఎవరైతే ఇక్కడ అధికారులుగా నియమించబడ్డారో ఆర్ఓలు కావచ్చు, పీఓలు కావచ్చు, పోలింగ్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసింది. ఈసీ ఏదైతే సిఇఓ కేంద్ర ఈసీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇంత కార్యక్రమం మొత్తం రికార్డ్ అయితే ఏ మాత్రం కూడా 15వ తారీఖు ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడా కూడా లేదు, ఎమ్మెల్యే పేరు లేదు. 20వ తారీఖున ఏదైతే సిట్టు పర్యవేక్షణలో విచారణ జరిగిందో 20వ తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి. దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి. ఇంకా బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, ఈరోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ CEO స్పందించారు, కేసుకు ఆదేశాలు ఇచ్చారు. 10 సెక్షన్లతో కేసు పెట్టామని CEO తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పు అంటున్నాడు. అట్లాగే కాసు కృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఒక CEO చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియ అయినా సక్రమంగా జరిపిస్తారా? ఇవాళ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో 15 మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు, మా మీద తీవ్ర ఒత్తిళ్లు ఉన్నాయి, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, పోలింగ్ రోజున కూడా మాకు సహకరించలేదు మీరు, రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తలు, నాయకులు, చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు? నీ పరిధిలో మీ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండటానికి అనర్హుడు. నైతిక బాధ్యత వహించి తప్పుకోవాలి. ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు. ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్తైనా రక్షణ ఉంటుంది. ఇవాళ చూడండి, పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా 20వ తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫక్కీలో ఆ ఎమ్మెల్యే కారులో గన్మెన్ పంపిస్తాడు, ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు, ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళకి సంబంధించిన విలేకరులు పనిచేశారు, స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది.
సివిఆర్ ఉంది
వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి సహకరించాడన్నారు. ఎవరైతే దుర్మార్గాలు పాల్పడ్డ వైసీపీ కార్యకర్తలని, నాయకులను కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను. సాక్షి యాజమాన్యం మీద, సాక్షి పత్రిక మీద, సాక్షి టీవీ ఛానల్ మీద, ఎవరైతే యాజమాన్యం మీద కూడా కేసులు బుక్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పిన తర్వాత, సీఈఓ ప్రకటన చేసిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించాలని, అధికారులను తప్పుదోవ పట్టించాలని, ఇవాళ కూడా పోలీసు అధికారుల మీద ఆ ఒత్తిడి తేవటానికి ఈ తప్పుడు కార్యక్రమాలకి వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు పాల్పడుతున్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, కేసులు బుక్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాను.
జయప్రదం చేయండి, చలో మాచర్ల.
అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతంగం అంతా కూడా నడిపిస్తున్నాడు. రఘురామరెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు, వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరిచ్చో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ దేశం వదిలిపెట్టి వదిలెళ్ళాడా, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళాడా? ఎందుకు ఇంత అడ్డగోలుగా అరాచక శక్తులు పెట్టరేగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది. ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో, కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్ జరిగిన 24 గంటల్లో ప్రజావేదిక 10 కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికను విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిసమాప్తం అయింది. ఇప్పటికైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవ్వరూ కూడా భయపడకుండా నిర్భయంగా ఇవాళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి. ఇమ్మీడియట్గా Election Commission of India chief సెక్రటరీని తప్పించాలి. కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది. ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా 10 రోజులుగా రిటర్నింగ్ ఆఫీసర్లని, పనిచేసే సిబ్బందిని, పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈరోజు కూడా బెదిరిస్తున్నారు. సిట్ అధికారులు వెంటనే స్పందించాలి. ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్గా వాళ్ళు పనిచేయాలి, తప్పుడు కేసుల్లో.